Welcome back to Vijayas harivillu. India నుంచి జర్మనీ వెళ్ళి, అక్కడి నుంచి ఫ్రాన్స్లో ఒక కాలు పెట్టి, అక్కడి నుంచి ప్రాగ్ మీద ఒక కన్నేసి, అట్నుంచి అటు ఇటలీని అలా అలా కొంచెం కొంచెం చుట్టేసి ఫైనల్లీ అమెరికాలో వచ్చి పడ్డా. అక్క పిలిస్తే వచ్చా. అవును, అక్క పిలిస్తేనే వచ్చా. అలాగే చెప్తా. సర్లే, మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ కదా, మీకు మాత్రం నిజం చెప్పేస్తాను. అసలు ఏమైందంటే, పిల్లలు చదువుకున్న తర్వాత రెక్కలు వచ్చి ఎగిరిపోయారు, అదే జాబ్స్ వచ్చి వెళ్ళిపోయారు. మరి వాళ్ళ మీద వేసే కేకలు గోల అంతా సింపుల్గా మా ఆయన మీదకి షిఫ్ట్ అయిపోయింది. ఆయనకి విసుగొచ్చి ఒక్క తన్ను తన్నారు, అంతే. జర్మనీలో వెళ్ళి పడ్డా. అక్కడ మా అబ్బాయి తిప్పాడు పాపం, రాక రాక వచ్చాను కదా అని జాలేసి అన్నీ తిప్పాడు. ఇంకా వాడికి కూడా ఏంటి విసుగు వచ్చేసింది. ఒక్క తన్ను తంతే వచ్చి ఇక్కడ పడ్డా. అక్క పిలిచింది కానీ, నిజంగానే పిలిచింది కానీ చూద్దాం ఎన్నాళ్ళు భరిస్తుందో ఏంటో చూద్దాం. ఇక్కడ బోల్డన్ని విశేషాలు ఉన్నాయి, అన్నీ యూట్యూబ్కి ఎక్కిచ్చేస్తా. వీళ్ళింట్లో కూడా బోల్డన్ని వింతలు మొత్తం మొత్తం చూపించేస్తా. అయితే ఫస్ట్ టైం గమనించానో తెలుసా నేను, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు, కొత్త వాళ్ళు ఏంటి ఎవరు వచ్చినా మెయిన్ డోర్ నుంచి లోపలికి తీసుకెళ్తాం. వీళ్ళేంటో దొడ్డిదారి నుంచి తీసుకెళ్లారు. నిజం, అప్పుడే కాదు ఎప్పుడు వెళ్ళినా అంతే, దొడ్డిదారి నుంచి వెళ్ళడం, దొడ్డిదారి నుంచి రావడం. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మా బావగారు అట్లానే దొడ్డిదారి నుంచి వెళ్తున్నారు ఆఫీస్కి. ఇదిగో వెళ్ళిపోతున్నారు దొడ్డిదారి నుంచి. వీళ్ళే కాదు అందరూ అంతే. కావాలంటే మీ చుట్టాలు ఉంటారు కదా, కనుక్కోండి, అందరూ అంతే. దొడ్డిదారి నుంచి ఇలా వెళ్ళడం, మళ్ళీ అటు నుంచే వెళ్ళడం. అదేంటో ఇంకా ఇలాంటి విశేషాలు బోల్డ్ ఉన్నాయి వీళ్ళింట్లో, మొత్తం చూపిస్తా. కొత్తగా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బోల్డన్ని విశేషాలు చెప్తా. మనకి తప్పదు దొడ్డిదారే. రండి మరి, మీరు కూడా అట్లానే రండి. సౌండ్ చేయకుండా లోపలికి వచ్చేయండి, అన్నీ చూపించేస్తా. రండి రండి, ఇక్కడ మెట్లున్నాయి, కొంచెం చూసుకుని రండి. వీళ్ళు ఈ దొడ్డిదారిలో వచ్చే గెస్ట్లకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో చూసారా? Back door guest are best అంట. చూసారా? పదండి, వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. అసలు నన్ను ఎలా ట్రీట్ చేస్తుందో మీకు చూపిస్తా. ఏదో పిలిచిందని వచ్చాను కదా, ఏం కావాలి మనకు వచ్చిన వాళ్ళకి? ఒక కప్పు కాఫీ, అది కూడా లేదు, ఏదేదో ఇస్తుంది. పోనీ తినడానికి మనకేం కావాలి? కొంచెం ఉప్మా కానీ కొంచెం దోశ కానీ అంతే కదా, అది కూడా పెట్టదు. చూపిస్తాను రండి. అసలు నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా మీకు? కొంచెం మీకు చెప్పుకుంటే అయినా నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. చూపిస్తాను రండి.
ఇదిగో చూసారుగా, కాఫీ ఇవ్వకుండా ఇది ఇస్తుంది ఓ పెద్ద గ్లాసుడు. నవ్వుతూ తాగుతున్నా అనుకుంటున్నారా? ఎదురుగా కూర్చుంది మరి, ఏడవలేను కదా. ఇంటి పని వంట పని ఏమీ లేనట్టు, ఉద్యోగం సద్యోగం ఏమీ లేనట్టు ఇవన్నీ కట్ చేసుకుంటూ కూర్చుంటుంది రోజూ. బీట్రూటు, క్యారెట్టు, కీరా, టొమాటో, నిమ్మకాయ ఇవన్నీ సరిపోదన్నట్టు పచ్చి పసుపు కొమ్ము కూడా వేస్తుంది రోజూ. అంతే అనుకుంటున్నారా? ఆ రంగులు సరిపోదన్నట్టు ఈ పచ్చ రంగు కూడా వేస్తుంది. పాలకూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేస్తుంది. ఇవన్నిటికీ తోడు ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ కూడా కలిపిస్తుంది. ఇంకా వీటికి పచ్చిమిరపకాయ ఒకటి తక్కువ అనిపించింది. అమ్మా బాబోయ్, ఇంకా నయం కాకరకాయ వేయలేదు, చచ్చిపోయిందును. కొంచెం నీళ్లు పోసి మిక్సీ వేస్తుంది. ఇంకా నయం గంజి దొరకలేదు, లేకపోతే నీళ్ల బదులు గంజి మంచిదని గంజేసి తిప్పేది. వీడియో తీస్తా వీడియో తీస్తా అంటూ నాతో ఇలా పనులు చేయించుకుంటుంది. మీరన్నీ గమనిస్తూ ఉండండి. మా అక్క మహా తెలివైంది, నాకిప్పుడిప్పుడే అర్థమవుతోంది. ఫిల్టర్ చేసే పనుండదని ₹1,00,000 పెట్టి ఈ మిక్సీ కొనుక్కుంది. నిజమే, కాటుకులాగా మెత్తగా రుబ్బేసింది. తెలివైందని ఊరికే అన్నానా? కూరగాయలు కడగటం, కట్ చేయడం మాత్రమే చేస్తుంది. మిక్సీ వేయడం, గ్లాసుల్లో పోయడం మాత్రం మా బావగారికి చెప్పేస్తుంది. ఇంతే కాదు, ఇంకా బోల్డన్నున్నాయి, చూపిస్తా. ముందు నేను తినే టిఫిన్ చూడండి. ఇడ్లీలు దోశలు పెట్టకుండా ఎండిపోయిన గింజలిస్తుంది. చూసారా, గట్టిగా రాళ్లలా ఉన్నాయి. ఇవి బ్లూబెర్రీసు. ఇవి రోజూ దొరకవని ఫ్రీజర్లో దాచిపెట్టి మరీ ఇస్తుంది. ఆ పళ్ళు సరిపోదన్నట్టు అరటిపండు కూడా వేస్తుంది. నన్ను అస్సలు కూర్చోనివ్వదు. ఇలాంటి వెరైటీ వెరైటీలన్నీ తీసుకొచ్చి వీడియో తీసుకో వీడియో తీసుకో అని పని చెప్తూ ఉంటుంది. ఇది మెక్సికన్ అరటిపళ్ళు అంట. ఈ అరటిపళ్ళు మాత్రం పిట్ట కొంచెం కూత ఘనం. చెప్పానా? ఇదిగో ఎండిపోయిన గింజలన్నీ ఇస్తుంది తినడానికి. పోనీ ఇలాగే ఇస్తుందా? ఇవ్వదు. ఈ పెద్ద పెద్ద గింజలన్నిటినీ క్రష్ చేసేస్తుంది. ఆ పళ్ళు, ఈ ఎండిపోయిన గింజలు ఇవన్నీ కలిపి బొచ్చులో వేసిస్తుంది. ఆ మర్చిపోయా, ఇంకొకటుంది, ఉడికించిన ఓట్సు. ఇది కూడా కలిపి మొత్తం పిసికేసి తినడమే. ఓ ఇడ్లీ లేదు, దోశ లేదు, ఈ బొచ్చులోదే మా బ్రేక్ఫాస్టు. ఏం చేస్తాం, తలకాయ ఉంచుకుని పెట్టింది తినడమే, ఏడవలేక నవ్వడం. టిఫినే కాదు, మధ్యాహ్నం టీ కూడా చెయ్యదు. మా బావగారు పాపం జాలిపడి షాపు నుంచి వచ్చి రోజు అల్లం వేసి చక్కగా టీ చేసిస్తారు. ఒక్కరోజు కాదు, రోజు ఇంతే. మా అక్క అలా స్టైల్గా పక్కనుంచుని చూస్తూ ఉంటుంది. నేనంటే ఏదో చిన్నదాన్ని కాబట్టి చేతికి టీ ఇస్తారు. నేను చిన్నపిల్లని కదా, అందుకనే వాళ్ళ అబ్బాయి కూడా నన్ను చక్కగా ఎత్తుకుని చక్కగా ఆడిస్తాడు. ఎత్తుకోవడం బానే ఉంది కానీ చిన్నపిల్లల్ని కొట్టినట్టే నన్ను కూడా కొడతాడు. దబా దబా బాత్తాడు, ఇంటి చుట్టూ పరిగెత్తి పరిగెత్తిచ్చి కొడతాడు.
సాయంత్రం అయ్యేసరికి ఇన్ని ఫ్రూట్స్ ఇస్తుంది. మా అక్క తెలివి చూడండి. ఇప్పుడు పొట్ట నిండా తింటే రాత్రికి తక్కువ పెట్టొచ్చని తిను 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 అంటుంది. మా అక్క ఎంత తెలివైందంటే నాకు చెత్త పని చెప్పేది. అదేనండి చెత్త వీడియో తీసుకోమని. ఇండియాలో లాగా చెత్త తీయరు, ఇక్కడ వేరేగా ఉంటుంది కదా, వీడియో తీసుకో వీడియో తీసుకో అంటూ ఎండనక వాననక అలా వెయిట్ చేస్తూ ఆ బండి రాగానే నన్ను పిలిచేది. ఎన్నిసార్లు తీశానంటే ఆ బండివాడికి నేనేమైనా కంప్లైంట్ ఇస్తున్నానేమో ఎప్పుడు వీడియోలు తీసి అని డౌట్ వచ్చింది. ఇంతకీ చెత్త కబుర్లేంటంటే మనలాగానే వీళ్ళకు కూడా చెత్త ఉంటుంది, కానీ దాన్ని అన్నీ ఏరుకుంటూ కూర్చుంటారు. ఒకటి రీసైకిలబుల్, ఒకటి నార్మల్ చెత్త. ఇవన్నీ అందరికీ తెలిసిందే, కానీ వీళ్ళింట్లో అయితే ఇంకా ఘోరం. ఆ చెత్తలోవి కూడా ఇంకా బోల్డ్ ఏరుకుంటారు. అవేంటో తర్వాత చూపిస్తా, ఇంకా బోల్డన్ని చూపించాలి మీకు. ఇక్కడ ఇంకో కొత్త విషయం నేర్చుకున్నా. ఏంటంటే మనం వాడేసిన ఆయిల్ కానీ, అదే రీయూజ్ ఆయిల్ ఉంటుంది కదా, అవసరం లేని ఆయిల్ని చక్కగా సింక్లో అలా పోసేస్తాం. కానీ వీళ్ళు అలా చెయ్యరు, డ్రైనేజీ బ్లాక్ అవుతుందని అలా చెయ్యరంట. అవంతా ఒక బాటిల్లో పోసి దాచిపెట్టి తర్వాత అంతా తీసుకెళ్లి ఆయిల్ రీసైక్లింగ్ సెంటర్కి ఇస్తారు. ఈ బండిని చూసారా, చెత్తను తీసుకొని మొత్తం మీద పోసేసుకుంటోంది. ఓహో, మీద పోసేసుకుంటుందనుకున్నా, లేదు లేదు, వీపు మీద పోసుకుని మోసుకెళ్తుంది. ఇలా నెడుతూ ఉంటే చిన్నప్పుడు చక్రాల బండితో ఆడుకున్నట్లు అనిపించేది. అలా నేను ఆడుకుంటూ తెస్తుంటే ఆడుకోనిచ్చేది కాదు, నా దగ్గర లాక్కుని మరీ తనే ఆడుకునేది. అంతే అనుకుంటున్నారా? అయ్యో రామా, నా బట్టలు కూడా నన్ను వేసుకొనిచ్చేది కాదు, తన బట్టలన్నీ ఇచ్చేది, ఏసుకో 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 అనేది. అబ్బాబ్బా, ఎన్నని చెప్పను, ఒకటా రెండా ఏమన్నా చెప్పడానికి. ఏదో ఆగలేక బాధ చెప్పుకుంటే కొంచెం తగ్గుతుందని మీతో చెప్పుకున్నా. ఈ కష్టాలకి రివెంజ్ తీసుకోవాలి కదా, అందుకనే ఇక్కడికి తిప్పమని అక్కడికి తిప్పమని బాగా విసిగిస్తున్నా. అబ్బో, అసలు ఎన్ని వింతలు చూశానో, అసలు ఇలాంటివి ఉంటాయా అనిపించేంత ఆశ్చర్యంగా ఉన్నాయి కొన్నైతే. అవన్నీ మీకు కూడా చూపిస్తా, రెడీగా ఉండండి. మరి ఇన్ని చేస్తున్న అక్కకి నా సైడ్ నుంచి మీరు కూడా రివెంజ్ తీర్చుకోవాలి కదా, అందుకనే ఓ పని చెయ్యండి. అక్క ఆనందంతో ఏడ్చే అన్ని లైక్సు, చదవడానికి టైం ఎక్కువ పట్టే కామెంట్సు పెట్టండి. అప్పుడు గాని తిక్క కుదరదు. ఉంటా మరి, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తా.